తెలంగాణ జై సింగరేణి, జై సింగరేణి. నిజంగా ఎన్నడూ లేని విధంగా మన శ్రీరాంపూర్ ఏరియా సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో అలనాటి వీరుల త్యాగాలు గుర్తు చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అంబరాన్ని అంటే విధంగా చాలా చక్కటి ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. దీనిలో భాగంగానే మనము ఈ రోజు సిసిసిలోని మనోరంజన్ సముదాయం దగ్గర నుండి తల్లి విగ్రహ కుటుంబ సభ్యులందరూ కూడా తెలంగాణ రాని పేరుతో మనము కవాతు కవాతు చేస్తా ఉన్నాము. దీనిలో ఉత్సాహంగా పాల్గొన్న మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ నుంచి నా సిసిసి ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు బైక్ ర్యాలీ, బైక్ ఉన్న వారందరూ బైక్ మీద, అలాగే బైక్ లేని వాళ్ళు బైక్ వెనకాల కూర్చోండి, అలాగే కారు ఉన్న వాళ్ళు కారు.
భారత కమ్యూనిస్టు పార్టీ నస్పూర్ పట్టణ సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు సిర్కే సెంటర్లోని జెండాని పట్టణ కార్యదర్శి మిర్యాల రాజేశ్వరరావు గారు ఎగురవేయడం జరిగింది.
ఒక నిమిషం దయచేసి ఒక పార్టీ గారు కొంచెం ఆగమని చెప్తున్నారు మన సోదరులు, కార్మిక నాయకులు,
ఏదైతే తెలంగాణ నాటి నుంచి నేటి మలిదశ ఉద్యమం వరకు కమ్యూనిస్టులుగా మా యొక్క పోరాటాన్ని స్ఫూర్తిని అందిస్తూ ఎంతో మంది అమరవీరుల సాక్షిగా ఈ తెలంగాణ ఏర్పడింది.
దయచేసి ఒకరొకరు నెమ్మదిగా అందరూ కూడా ఇక్కడ నుంచి బైక్స్ ఉన్న వాళ్ళందరూ కూడా బైక్ ర్యాలీ కార్లు హవాయి మాదిరిగా రాయల్ టాకీస్ మొదట మనం రాయల్ టాకీస్ పోతాము.
ఈ ఏర్పడినటువంటి తెలంగాణలో ఈరోజు పాలక ప్రభుత్వం ప్రజలకు మౌలిక సదుపాయాలు అందించడంతో పాటు ఏదైతే రానున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రతి అందరికి కూడా బడుగు బలహీన వర్గాలకి అందే విధంగా ఈ ప్రభుత్వాలు అవలంబించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూనే,
అక్కడ కూడా మన ఆటపాటలు ఉత్సాహాన్ని మరింత మనము చూపెట్టుకోవచ్చు. దయచేసి ఆలోచనలు అందరూ కూడా జాయిన్ అవ్వాలని ముఖ్యంగా మనం తెలంగాణ ఎంపీ ఆడబిడ్డలు మన సేవా సభ్యులు సేవా కోసం ఉమానంద గారి సారథ్యంలో సేవా సెక్రటరీ కొత్త జ్యోతి గారి తెలంగాణ సంస్కృతి మొట్టమొదటి విధంగా ప్రత్యేక ఆటపాటలతో ఈరోజు మనమందరూ అందరికీ ధన్యవాదములు.
ఎంతో మంది విద్యార్థి త్యాగాల ద్వారా ఏర్పడినటువంటి తెలంగాణ ఇవాళ నిరుద్యోగం వైపు నెట్టబడతా ఉన్నది. ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడంలో, అట్లాగే ప్రజలకు విద్యా వైద్యం అందించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతా ఉన్నాయి.
స్లో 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 నెమ్మదిగా నెమ్మదిగా
అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ నిరుద్యోగులను మోసం చేస్తూ పన్నెండు సంవత్సరాలు కావస్తా ఉన్నది.
అందరూ బైక్ బైక్ రాలండి, బైక్ రాలి. నిజంగా ఈ ర్యాలీ ఎలా ఉండాలి అంటే మనందరము పాటల్లో తమాతు తమాతు చేసినట్టుగా ఉండాలి.
ప్రభుత్వం ఏర్పడి కూడా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇప్పటికి కూడా ఉద్యోగాలు ఇవ్వడంలో విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్నటువంటి రోజులలో భారత కమ్యూనిస్టు పార్టీ అన్ని అంశాలపైన ఉద్యమాలు చేస్తారని, దానికి ప్రాంత ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనా?
ఏదైతే నిధులు, నియామకాలు, నీళ్ల వనరుల కోసం, ఉద్యోగాల కోసం ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్న తెలంగాణలో ఆనాటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పోరాటంలో కానీ, మలిదశ ఉద్యమంలో కానీ వందలాది మంది ప్రాణత్యాగం ఫలితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. నిధుల విషయానికి వస్తే ఇక్కడ ఉపయోగించుకునే నిధులు కూడా ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా దోచుకునే పరిస్థితి. నీళ్లకు సంబంధించి కాళేశ్వరం కట్టి లక్ష ఎకరాలకు నీరు అందిస్తానన్న గత ప్రభుత్వం ఇవాళ లక్షల కోట్ల రూపాయలు వృధా అయినవి తప్ప ఇవాళ అది ఎట్లా ఉందో ప్రజలందరికీ తెలుసు. ఉద్యోగ అవకాశాలు కూడా ఇవాళ గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఏదైతే అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణలో వాళ్ళ ఆకాంక్షల కోసం వాళ్ళ ప్రాణ త్యాగాలను అర్పించిన ఆ ప్రాణ త్యాగాలకు ఇవాళ అర్థం లేకుండా పోతున్నది. నిరుద్యోగ ఉద్యోగులకు, నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన పరిస్థితి. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఒక దిక్కు కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ ఉద్యమకారుల్ని, ఆదివాసుల్ని ఆపరేషన్ కగార్తో ఇవాళ అన్యాయంగా చంపివేస్తున్నది చర్చలకు రాకుండా. ఇట్లాంటి పరిస్థితుల్లో యువత ఆలోచించాలి, ప్రగతిశీల శక్తులంతా ఏకం కావాలి, ప్రజాస్వామ్యవాదులంతా ఏకమై రానున్న రోజుల్లో భవిష్యత్తులో పోరాట కార్యక్రమాలు తీసుకొని ఏదైతే తెలంగాణ ఆత్మహత్యల బలిదానాల ఫలితంగా ఏర్పడిన నీళ్లు, నిధులు, నియామకాల ఆకాంక్షలను నెరవేర్చే విధంగా ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జోహార్ తెలంగాణ మన వీరులకు.
ఒకటే ముచ్చట, తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరుల సాక్షిగా ఏర్పాటైనటువంటి తెలంగాణలో సింగరేణి గని కార్మికుల పాత్ర మరువలేనిది. ఆ డెవలప్మెంట్ లోనే జరిగినటువంటి సకల జనుల సమ్మె సందర్భంగా ఇవాళ భారతదేశం ప్రకంపనలు ఏర్పడి తెలంగాణ ఆవిర్భావం జరిగిందనేటువంటి సత్యం. తెలంగాణ వచ్చిన తర్వాత పాలక వర్గాలు తెలంగాణను వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. కానీ ఇవాళ ఇంత మూమెంట్ తీసుకుని తీసుకొచ్చినటువంటి బొగ్గు గని కార్మికులకి ప్రభుత్వాలు చేసింది ఏమి లేవు. కొత్త గనులు రాబట్టడంలో విఫలమవటమే కాకుండా సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిపోయి ఇవాళ అడ్మినిస్ట్రేషన్ ని అతలాకుతలం చేస్తూ సింగరేణి సంస్థను, సింగరేణికి సంబంధించిన ఆర్థిక వనరులను లూటీ చేస్తూ ఇవాళ నలభై ఐదు వేల కోట్ల రూపాయలు దోచుకొని ఇవాళ నికార్సగా నగ్నంగా కార్మిక వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాలు ముందుకు వెళ్తా ఉన్నాయి. ఈ డెవలప్మెంట్ లో ఆనాటి నుంచి ఈనాటి వరకు కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు భారత communist party A I T U C Singareni collieries workers union నాయకత్వంలో ఇవాళ భారతదేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, సింగరేణిలో కావచ్చు జరిగినటువంటి పోరాటాల ఫలితంగా ఇవాళ గని కార్మికుల హక్కులు దక్కినాయి తప్ప ఇవాళ తెలంగాణ వచ్చినటువంటిది భూస్వాములకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా మారిందే తప్ప మా బొగ్గు గని కార్మికులకు ఏమీ లేదనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ముందుగా రాజకీయ జోక్యం రద్దు చేసుకొని నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మా బొగ్గు గనులకు ఇవ్వండి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కొత్త గనులు రాబట్టండి, ఇవాళ సింగరేణి కాపాడండి అనేటువంటి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరి ఈరోజు
అయిపోయింది.
ఈరోజు మరి మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీలో తెలంగాణ రాష్ట్ర వేడుకలను ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వస్తే తొమ్మిది సంవత్సరాలు పాలించిన ఆ దొర ఏం చేసిపోయిండో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం అవుతా ఉంది. ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నటువంటి ప్రభుత్వాలు ఇప్పటికైనా ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉన్నది. అవిటిని తక్షణమే మీరు ఇచ్చిన హామీలు అమలు పరచాలని సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చాలా సంతోషం అండి. మీ యొక్క ఉత్సాహము మీ యొక్క ఉత్సాహము మీ ఆటపాట నిజంగా తెలంగాణ అమర వీరులకి మీరందరూ కూడా నివాళులు అర్పించినట్టే. ఒక్కసారి జోరుగా గట్టిగా మనందరి కోసం ప్రాణాలు త్యాగం చేసిన మహావీరులకు ఒక్కసారి జోహార్లు అందిద్దాం. జై తెలంగాణ. పిడికిలు బిగించి మీరు చేసే శబ్దానికి గాలి కూడా పక్కకు పోవాలి. మన కోసం మట్టి వీర త్యాగ ఫలితాలు అందరికీ కూడా ఒక్కసారి గట్టిగా వినబడి జై తెలంగాణ.